ఆ, జిల్లా కలెక్టర్ గారు ఫామ్ వన్ ఆ, ఫామ్ వన్ నోటిఫికేషన్ అవిశ్వాస తీర్మానము మున్సిపల్ ఆ, చైర్మన్, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్ ఆ, నారాయణఖేడ్కి సంబంధించి ఫామ్ వన్ రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్న తర్వాత ఫామ్ టూలో వాళ్ళకి నోటీసులు కూడా అందరికీ సర్వ్ చేయడం జరిగింది. నోటీస్ రేపు అవిశ్వాస తీర్మానము కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అవిశ్వాస తీర్మానంలో ఆ, ఏదో టూ బై థర్డ్ మెజారిటీకి మనం చూసుకొని దాని ప్రకారం తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మనం మున్సిపల్ కార్యాలయంలో ఆ, రేపు పదకొండు గంటలకు ఈ- ఈ అవిశ్వాస తీర్మానం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కేవలం మున్సిపల్ ఆఫీస్లో సభ్యులు మాత్రమే లోపలికి అనుమతి ఉంటుంది. మిగతా ఎవరు కూడా లోనికి రావడానికి లేదు. దాన్ని గమనించి అందరూ కూడా ఆ, సహకరించాలని చెప్పి కోరుకు ఆ, కోరుకుంటున్నాము. దానికి స- తగిన అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. పోలీసు బందోబస్తు, అదేవిధంగా ఆ, బ్యారికేడింగ్ అంతా కూడా చేయడం జరిగింది. రేపు పదకొండు గంటలకు అవిశ్వాస తీర్మానం తీర్మానం అనేది ఆ, ఏర్పాటు చేయడం జరుగుతుంది. మున్సిపల్ కమిషనర్ ఇచ్చిన నివేదిక ప్రకారం మనకి ముగ్గురు ఎక్స్ అఫిషియో మెంబర్స్ కూడా ఆ, సభలో ఉంటారు. వారికి కూడా జిల్లా కలెక్టర్ గారు నోటీస్ జారీ చేయడం జరిగింది. వారికి కూడా నోటీస్ అనేది తామీలు చేయడం జరిగింది. ముగ్గురు మనకి ఆ, ఒకరు ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా ఒకరు ఆ, మన స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు. అదేవిధంగా ఆ, జహీరాబాద్ ఎంపీ గారు కూడా ఈ నోటీస్ మనం సర్వ్ చేయడం జరిగింది.